నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఫ్లెక్సీ జిరాల్డ్ ఆయన యూట్యూబర్, రెగ్యులర్గా యూట్యూబ్లో ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటాడు. అతన్ని అరెస్ట్ చేశారు ఒక కేసు విషయంలో. సుప్రీంకోర్టులో బెయిల్ పెట్టాడు. ఆ కండిషన్ ఏంటంటే, వేరే కోర్టులలో కండిషన్ పెట్టడం జరిగింది. ఆ కండిషన్తో ఇతనికి బెయిల్ ఇచ్చారు కింద కోర్టు. కండిషన్ ఏంటంటే, ఇమీడియట్గా ఇప్పుడు మీరు యూట్యూబ్ ఓపెన్ చేయడానికి వీల్లేదు, యూట్యూబ్లో కార్యక్రమాలు చేయడానికి వీల్లేదు అని ఆ కండిషన్తో బెయిల్ గ్రాంట్ చేశారు. ఈ కండిషన్ని గౌరవ సుప్రీంకోర్టులో సదరు వ్యక్తి ఛాలెంజ్ చేశాడు. ఫెలిక్సీ జెరాల్డ్, ఇట్లా నన్ను పోలీసులు అరెస్ట్ చేసి బెయిల్ కోసం అప్లై చేస్తే బెయిల్ ఇస్తూ ఒక కండిషన్ పెట్టారు, నేను యూట్యూబ్లో ప్రోగ్రామ్స్ ఇవ్వకూడదని, ఇది చాలా అంటే చాలా తప్పు అని చెప్పంటే, సెప్టెంబర్ 6, 2024 నాడు సుప్రీంకోర్టు ముగ్గురు మెంబర్లు, చీఫ్ జస్టిస్ డాక్టర్ చంద్రచూడ్తో కూడిన ఈ బెంచ్ స్టే ఇవ్వడం జరిగింది. సదరి యూట్యూబ్ ఛానల్ పేరు రెడ్ పిక్స్ 24x7. ఇట్లా మూసివేయాలన్న కండిషన్ అవసరం లేదు, ఇది చాలా తప్పు అని సెటసైడ్ చేసింది ముగ్గురు జడ్జిల ధర్మాసనం సుప్రీంకోర్టు. ఇతన్ని Harassment of Women Act 2022, Information Technology Act 2000 అనుసరించి అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఇట్లా ఛానల్ మూయమని ఏదైనా కోర్టులు అంటే అది తప్పు, ఇది ఎగనెస్ట్ ప్రిన్సిపల్స్, పబ్లిక్ పాలసీ అని చెప్పేసి ఈ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం మనకి తెలుస్తోంది. Thank you.